ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఆరవ వచనం. ఆదికాండం ముప్పై రెండు ఆరవ వచనం దయచేసి చదవండి.
ఆ దూతలు యాకోబు నొద్దకు తిరిగి వచ్చి, మేము నీ సహోదరుడైన ఏశావు నొద్దకు వెళితిమి, అతడు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొన వచ్చుచున్నాడని చెప్పగా,
ఆ, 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 ఇక్కడ చూస్తే యాకోబు పరిస్థితి, ఇక్కడ ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడు అంటే, తన యొక్క సహోదరుడు ఆయన చంపడానికి కోసం వస్తున్నాడు, ఎదుర్కోవడానికి వస్తున్నాడు. ఆ, చదవండి పదకొండవ వచనం. ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము పదకొండవ వచనం.
నా సహోదరుడైన ఏశావు చేతి నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను.
కాబట్టి ఇక్కడ చూస్తే ఏశావు ఎంత ఇక్కడ ఎలా వస్తున్నాడు అంటే నాలుగు వందల మందితో వస్తున్నాడు, చంపడానికి వస్తున్నాడు. కాబట్టి ఇక్కడ దా ఇక్కడ యాకోబు పరిస్థితి ఎలాంటిదంటే, తన సోదరుడు భయంకరమైన కిరాతకుడు, తన మూర్ఖుడు, వీడు పరమ కోపిష్టి, కాబట్టి వీడిని చంపేస్తాడు. భయంకరమైన ద్వేషంతో, పగతో, ప్రతీకారంతో రగిలిపోచున్న తన సోదరు సహోదరుడైన ఏశావును ఎదుర్కొనే పరిస్థితి. అంత మాత్రమే కాదు, ఏశావుతో పాటు నాలుగు వందల మంది వేసుకొస్తున్నాడు. వీడిని ముక్కలు ముక్కలు నరికి చంపి పారేలా, ఏమైనా సరే వీడిని వదిలేది లేదు, వీడిని చంపే నా ప్రతీకారం తీర్చుకోవాలి అని రగిలిపోతున్న సహోదరుని ఎదుర్కొనే పరిస్థితిలో ఉన్నాడు. సోదరుడే సహోదరి, ఈ పరిస్థితుల్లో ఇలాంటి శత్రువు మధ్యలో దేవుడు యాకోబును చూచాడు. సత్యం ఏమిటంటే, మన దేవుడు మనకు మంచి ఉన్నప్పుడు మనల్ని చూస్తున్నాడు, మనం కష్టాల్లో ఉన్నప్పుడు చూస్తున్నాడు, మనము క్షేమముగా ఉన్నప్పుడు చూస్తున్నాడు, అలానే అలాంటి భయంకరమైన విపత్తులు ఉన్నప్పుడు చూస్తున్నాడు. కాబట్టి దేవుడు చూచాడు, దేవుడు చూచాడు. ఇప్పుడు యాకోబు ఏం చేశాడు? పదకొండవ వచనం మరొకసారి చదవండి. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం.
నా సహోదరుడైన ఏశావు చేతి నుండి
నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము.
దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను.
కాబట్టి ఇక్కడ చూస్తే యాకోబు దేవుని ఆశ్రయించాడు. అయ్యా, నన్ను చంపే, నా సోదరుడు నన్ను చంపేస్తాడు, నా ప్రాణం పోయే పరిస్థితి ఉంది, స్వామి నన్ను కాపాడు నాయనా, నువ్వు నాకు సహాయం చేయ ప్రభా. ఎవడైతే ప్రార్థించారో, మొరపెట్టాడో ఏం జరిగింది? ముప్పై మూడవ అధ్యాయం, ఆదికాండం ముప్పై మూడవ అధ్యాయము మొదటి వచనం.
యాకోబు కన్నులెత్తి చూచినప్పుడు
యాకోబు కనులెత్తి చూచినప్పుడు ఏశావును అతనితో కూడా నాలుగు వందల మంది మనుషులు వచ్చి.
ఏశావును అతనితో నాలుగు మందిని మనుషులు వచ్చుచుండిరి.
ఏశావు ప్రార్థన అయిన తర్వాత కనులెత్తి చూచాడు, నాలుగు వందల మందితో ఏశావు పెద్ద సమూహము బయలుదేరి వస్తున్నాడు. ఆ ఏమైందండి? నాలుగో వచనం.
అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి
అప్పుడు ఏశావు అతని ఎదుర్కొన్న పరిగెత్తి అతని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను.
అతనిని కౌగిలించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని వారిద్దరూ విడిచి కన్నీరు విడిచి.
వారి వారిద్దరూ కన్నీళ్లు విడిచిరి. శత్రువును మార్చివేసే దూతలు. యాకోబు ఈ స్థితిలో అన్ని కలిగి ఉన్నాడు. అన్ని అంటే విస్తారమైన ఆస్తి కలిగి ఉన్నాడు, విస్తారమైన మంది బలం కలిగి ఉన్నాడు, దాసులు దాసీలు, తర్వాత ఆ విధంగా పిల్లలు, తర్వాత పశు సంపద, విస్తారమైన ఆస్తి, విస్తారమైన ప్రజలు, మ్యాన్ పవర్ ఉంది, మనీ పవర్ ఉంది, మజిల్ పవర్ ఉంది, ఎవ్రీథింగ్ is there. కానీ వణికిపోతున్నాడు, వణికిపోతున్నాడు. దేనికంటే ప్రాణ భయము చేత. నాన్న నన్ను చంపేస్తాడు, వాడు కిరాతకుడు, వాడు జంతువులు వేటాడేవాడు, వేటాడి వేటాడి ఖచ్చితంగా నన్ను చంపేస్తాడు. అయ్యో అయ్యో, ఇన్ని కలిగి ఉన్నాయి కానీ చివరికి నా ప్రాణమే పోతుంది. ఇంత కష్టపడి నేను సంపాదించిన ఆస్తి నన్ను రక్షించలేకపోతుంది. నేను కలిగి ఉన్న భార్యలు లేదా పనివాళ్ళు, నాతో ఉన్న పనివాళ్ళు నన్ను రక్షించలేని పరిస్థితి. అయ్యో అయ్యో, నా ప్రాణమే పోయే పరిస్థితి, నేను చచ్చిపోయే పరిస్థితికి వచ్చేసాను. ఇంత ఆస్తి సంపాదించి, ఇంతమందిని సంపాదించుకొని, ఇంత కష్టపడి, ఇన్ని కలిగి ఉండి ఈరోజు నా ప్రాణాన్ని దప్పించ దక్కించుకోలేకపోతున్నానే. దేవుని బిడ్డ, ఇన్సెక్యూరిటీ, అభద్రతా భావము. కాబట్టి ఇవన్నీ నేను కలిగి ఉంటే నేను భద్రంగా ఉండగలను. ఓ పిచ్చోడా, అది కాదు. కాబట్టి ఇక్కడ చూస్తే యాకోబుకి ఏమీ లేదు, ఏమి తక్కువ అభద్రత భావం కలిగి ఉండడానికి? అంతా ఉంది, విస్తారమైన ఆస్తి, మంది, మార్బలం, ఎవ్రీథింగ్ is there. కానీ ప్రాణ భయంతో గడగడ వణికిపోతున్నాడు. ఏ క్షణమైనా ఏ క్షణమైనా నా మీద పడతాడు, నన్ను చంపేస్తాడు, నా లైఫ్ ఈరోజే ఫినిష్డ్, ఇక రేపు చూచే అవకాశం లేదు నాకు ఇంకా. దేవుని బిడ్డ, నీకు కలిగి ఉన్న ఏది నువ్వు అనుకోవచ్చు, నాకు కానీ డూప్లెక్స్ ఉంటే, నాకు కానీ ట్రిపుల్ ఎక్స్ ఉంటే, నాకు కానీ బెంజ్ కారు ఉంటే, నాకు కానీ మంది ఉంటే, నాకు కానీ కోటు ఉంటే, నాకు కానీ అది ఉంటే, ఏది ఉన్నా నేను రక్షించజాలదు, దానిలో భద్రత లేదు. నీకు అనిపిస్తుంది అంతే, నీకు అనిపిస్తుంది అంతే. ఇందిరాగాంధీని ఈ దేశాన్ని పదిహేను సంవత్సరాల పైన పరిపాలించిన, ప్రైమ్ మినిస్టర్ పరిపాలించిన ఉక్కు మహిళ ఇందిరాగాంధీని బాడీగార్డ్ చంపేశాడు అంతే. జస్ట్ పక్కనే ఉన్నాడు, నమ్మిన బంటు పది సంవత్సరాలు పనిచేశాడు. నమ్మకస్తుడు, నమ్మకస్తుడు అని పెట్టుకుంది, అందరిలో నమ్మకస్తుడు అతను, నమ్మకస్తుడే చంపేశాడు. ఇంకెవరు ఎక్కడ దొరుకుతుంది సెక్యూరిటీ?
ఏదో ఎక్కడో చంపేస్తారు, నీకు ప్రాణ నీకు థ్రెట్ ఉందమ్మా అంటే అన్ని ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంది. ఎందుకంటే హై సెక్యూరిటీ అనే స్థలములో. కానీ సోదరుడ సహోదరి, మహనయీములో నీకు సురక్షితమైన స్థలము, నీ ప్రొటెక్షన్. ఎందుకంటే దూతల మధ్యలో నువ్వు ఉన్నావు, దూతల మధ్యలోనే ఉన్నావు. కాబట్టి ఇక్కడ చూస్తే ఎప్పుడైతే ప్రార్థన చేశాడో, దేవునికి మొరపెట్టాడో, అయ్యా నా ప్రాణం పోయే పరిస్థితి వచ్చింది అన్నాడో, తన దూతలు పంపించి చంపడానికి వచ్చిన వాడు. నాలుగో వచనం మరొకసారి చదవండి. అది ఇక్కడ ముప్పై మూడు నాలుగో వచనం.
అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతనిని కౌగిలించుకొని
అతని కౌగులించుకొని, చంపడానికి వచ్చినోడు కౌగులించుకున్నాడు. హల్లెలూయా.
అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొని
మెడ మీద పడి ముద్దు పెట్టుకొని, పొడిచి చంపుదాం అనుకున్న వ్యక్తి ముద్దు పెట్టుకుంటున్నాడు.
వారిద్దరూ కన్నీరు విడిచిరి.
వారిద్దరూ కన్నీళ్ళు విడిచిరి. దేవుని బిడ్డ, దేవునిలో భద్రత ఉంది. పగ ప్రతీకారంతో రగిలిపోయే వ్యక్తి ప్రాణ స్నేహితుడుగా మార్చివేశాడు. మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటున్నాడు. మరి నేను చంపడానికి వచ్చాను రా, మరి ఏమైందో నాకు తెలియదు, నేను మారిపోయాను, నాకేమైందో తెలియదు, నిన్ను చంపాలనిపించట్లేదు. కౌగిలించుకున్నాడు, ఏడ్చాడు కిరాతకుడు, ముద్దు పెట్టుకుంటున్నాడు, నేను చంపాలనిపించట్లేదు నాకు, నేనేం చేయాలనిపించట్లేదు. దేవుని బిడ్డ, దేవుని దూతల ద్వారా దేవుడు మార్చివేస్తాడు. సోదరుడ సహోదరి, ఏదైనా కావచ్చు, మహనీయములో క్షేమం ఉంది. శత్రువును మిత్రులుగా మార్చాడు. దేవుని బిడ్డ, మహనీయములో శత్రువు మార్చబడతాడు. నీ శత్రువుతో పోరాటమా, నీ భార్య, నీ బిడ్డ, లేదా నీ పార్ట్నరా, నీ బాస, లేకపోతే నీ యొక్క విరోధ పొలం దగ్గరనా, ఏదైనా కావచ్చు, మార్చివేస్తాడు ప్రభు. మార్చివేసే ప్రభుని మనం కలిగి ఉన్నాం.